ఇక తెలంగాణ సర్కార్ మీద మస్తు గళానికి రాబట్టిండు, నిప్పులు చెరగబట్టిండు అయ్యా harishrao సారు. అప్పట్లో తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రాలో 10 ఎకరాలు వచ్చేది. ఇప్పుడు ఆంధ్రాలో ఎకరం అమ్మితే ఈడ 2 ఎకరాలు వస్తున్నది. ఇది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ వాళ్ళ పనితీరు. సిరుపు 18 నెలల తెలంగాణ పరిస్థితి అతలాకుతలమైంది, తారుమారు తక్కెర మారైపోయింది. భూముల రేట్లు అడ్డగోలుగా పడిపోయినాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారుల కార్లు, మోటారు సైకిళ్లను అప్పులోలు గుంజుకొని పోతున్నారు. ఇంకంతేనే కాదు, కేసీఆర్ హయాంలల్లో వరి నాట్లకు ముందు రైతు బంధు ఇస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఓట్లకు ముందు మాత్రమే రైతు బంధును ఇస్తున్నాడు. డబ్బాల ఓట్లు పడంగానే రైతు బంధును ఎగ్గొట్టిండు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎరువుల కోసం చెప్పులు క్యూ లైన్లో పెట్టి ఎదురు చూడాల్సిన పరిస్థితి అడ్డమైనది దాపరణ చేసింది అని ఈ తీరుగా ఒక్కటి కాదు రెండు కాదు మస్తు గరానికి రాబట్టిండు తెలంగాణ సర్కారు మీద, రేవంత్ రెడ్డి సార్ మీద. అయ్యో, రాష్ట్రంలో కొత్త పింఛన్లు ఇయ్యకపోగా 2 లక్షల పింఛన్లను ఆపిండ్రు. హామీలను విస్మరణ చేసి పోలీసు పహారాల తిరుగుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి. అసలు నీకు అశోక్ నగర్కు పోయే దమ్మున్నదా? ఓటర్ల దగ్గరికి పోయి రేవంత్ రెడ్డి చేస్తున్న మోసాలు, గతంలో కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులను ముందర పెడదామా, మీరు కూడా పెట్టాలే అని కార్యకర్తలకు కూడా సూచన చేసిండు. రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది, కేసీఆర్ పాలన ఎట్లున్నది, అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు తెలంగాణ ఎట్లున్నది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో తెలంగాణ ఎట్లున్నది, పబ్లిక్ మెదళ్ళకు తీసుకొని ఓండ్రి, అందరితోని మాట్లాడుండ్రి. గల్లీ నాయకుని దగ్గర నుంచి చిన్న సందులో ఉన్న కామన్ మనిషి దనక కూడా మనం పోవాలి, మాట్లాడాలి. రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో మనం జెండా ఎగరేసేటట్టు చూడాలని చెప్పి కరాఖండిగా అక్కడికి వచ్చినటువంటి చాలా మంది నాయకులతో దిశానిర్దేశాలు చేసుకుంటా పార్టీ గురించి, సంస్థాగత విషయాల గురించి కూడా చర్చలు జరుపుకుంటా వచ్చిండు harishrao సారు. ఇక ఏదేమైనా కూడా harishrao సారు ఈ మధ్యకాలంలో స్పీడ్ మత్తు పెంచిండు అయ్యా. వీళ్ళు వాళ్ళని కాదు, తోపు తోపు లీడర్లకించి చిన్న కార్యకర్తతోని కూడా కలిసి మాట్లాడుతున్నాడు, విషయాలను సేకరణ చేస్తున్నాడు, అన్ని విషయాలను అరుచుకుంటున్నాడు. ఏది ఎట్లా చేయాలి, పబ్లిక్లకు ఎట్లా పోవాలి, ఇంకంతనే కాకుండా స్థానిక సంస్థ ఎన్నికలల్లో మనం ఎట్లా సక్సెస్ కొట్టాలి, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు బీఆర్ఎస్ పార్టీని ఎట్లనైనా అధికారంలోకి దేనికే బలపాలు కట్టుకొని తిరుగుడే కాదు, కసిగా కసరత్తులు గట్టిగానే చేస్తున్నాడు అయ్యా harishrao సారు.